సమాజంలో ఒక్క పూట కూడా అన్నం దొరకని అభాగ్యులను ఆదుకోవాలని ఉండి లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు సత్య బ్రహ్మారెడ్డి, ముదురు శివరామరాజు అన్నారు. మంగళవారం ఉండిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పేదలకు ఆహార పొట్లాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదానం అన్ని దానాల కల్లా గొప్పదని అన్నారు. దాత గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు ఆర్థిక సహకారం అందించారు. కార్యక్రమంలో గుట్టుముక్కల రాము, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పెనుమచ్చి రంగప్రసాదరాజు, గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ వారు హంగర్ క్యాంపు అది సందర్భంగా మన లయన్స్ క్లబ్ సభ్యులైన గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు గారు ఈరోజు ఆయన స్పాన్సర్ చేయటం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆయనకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో హంగర్ రిలీఫ్ ప్రోగ్రాం సందర్భంగా నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎంతోమంది అనార్థులు మరి బడుగు బలహీన వర్గాల్లో ఉండిపోతున్నారు. వాళ్ళందరికీ సహాయం చేయాలి, వాళ్ళకి అన్నదానం చేయాలనే సంకల్పంతో మన ఉండి లయన్స్ క్లబ్ సభ్యులందరూ ఈరోజు గ్రామంలో ఉన్న వివిధ చోట్ల ఉన్న వారందరికీ కూడా ఆహార పొట్లాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమాన్ని మరి వెలివేరు గ్రామ వాస్తవ్యులు మా సభ్యులు గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు గారు సౌజన్యంతో వారి ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ఒక అన్నదాన కార్యక్రమాల్లో కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా we serve, మేము సేవ చేయడానికి ఉన్నాము అనే ఉద్దేశంతో ఎన్నో చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా తమకు తోచిన రీతిలో పక్కన వారికి లేని వారికి సహాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాత అయినటువంటి మా తమ్ముడు గాదిరాజు సుబ్రహ్మణ్యరాజు ఆర్థిక సహాయంతో నిరుపేదలకి అన్నదానం కార్యక్రమం ఈరోజు ఉండి సెంటర్లో జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఆ ఉండి లయన్స్ క్లబ్ ద్వారా మరిన్ని చేయాలని, అలాగే మా అధ్యక్షుల వారికి, సెక్రటరీ గారికి అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.